ఇది మన ఇల్లా అని అడిగితే కాదని చెప్పాలి. మన కుటుంబ సభ్యులా? అబ్బే అస్సలు కాదండి. కానీ ఇరవై నాలుగు గంటలు కెమెరా కన్ను వాళ్ళ మీద ఉంటుంది. మనం ఏం చేసినా, ఎలా బిహేవ్ చేసినా అది కోట్ల మంది కళ్ళల్లో పడుతుంది. అదే ఛాలెంజింగ్ రోల్ అంటే. నిజంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని మనం అభినందించాల్సిందే. అయితే షో సెట్టింగ్, యాంకర్, పార్టిసిపెంట్స్ తర్వాత షోలో చెప్పుకోదగ్గది అసలైన బిగ్ బాస్ వాయిస్. అందులోకి వచ్చిన వారంతా ఆ వాయిస్ను చాలా మెచ్చుకున్నారు. ముందుగా ఎన్టీఆర్ బిగ్ బాస్ రూమ్కి రాగానే ఆ వాయిస్ ఓవర్ వినగానే మీకు దేవుడు చాలా మంచి బేస్ వాయిస్ ఇచ్చాడు అని మెచ్చుకున్నారు. ఆ తరువాత షో స్టార్ట్ అవ్వగానే వచ్చిన పార్టిసిపెంట్స్ కూడా అందరూ ఆ వాయిస్కి ఫిదా అయ్యారు. మరి ఇంతకీ ఆ వాయిస్ ఎవరిదనే ప్రశ్న అందరిలోనూ మెదిలింది. సో ఆ వాయిస్ ఎవరిదో తెలుసుకుందాం. తెలుగులో ఆ వాయిస్ ఎవరిదనేది సస్పెన్స్ని మెయింటైన్ చేయాలని షో నిర్వాహకులు అనుకుంటున్నారేమో, కానీ ఇక్కడ మాత్రం ముందుగానే తెలిసిపోయింది. ఆ వాయిస్ డబ్బింగ్ ఆర్టిస్ట్ రాధాకృష్ణది. ఈయన పలు హిట్ సినిమాలకు హీరోలకు డబ్బింగ్ని కూడా అందించారు. అలాగే ప్రముఖ టీవీ మరియు సినిమా డబ్బింగ్ ఆర్టిస్ట్ శంకర్ కూడా తన వాయిస్ని ఇచ్చారని ఒక మీడియా నిర్వహించిన సర్వేలో బయటపడింది. వారి వాయిస్ని కొంత ప్రత్యేక నాణ్యతతో కూడిన టెక్నాలజీని ఉపయోగించినట్టు తెలుస్తోంది. మరోవైపు సోషల్ మీడియాలో ఈ వాయిస్ పలానా వారిదని దుమారాలు చెలరేగుతున్నాయి. వారిలో సింగర్ విశ్వాని, అలాగే బాలీవుడ్ బిగ్ బాస్కి చెప్పిన అతుల్ కుమారే ఇక్కడ కూడా వాయిస్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఈ షో బాలీవుడ్లో స్టార్ట్ అయి టెన్ సీజన్స్ని పూర్తి చేసుకుంది. అక్కడ కూడా మొదట్లో ఆ బిగ్ బాస్ వాయిస్ ఎవరిదనే విషయం అక్కడ రివీల్ చేయలేదు. కానీ కొన్ని సీజన్స్ తర్వాత అది ప్రముఖ హిందీ డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిన అతుల్ కుమార్ది అని తేలిపోయింది. అయితే ఇదే తరహాలో బిగ్ బాస్ షో వెర్షన్ అత్యంత భారీ అంచనాల మీదుగా స్టార్ట్ అయింది. పార్టిసిపెంట్స్ మాట ఎలా ఉన్నా ఒకే ఒక్కడుగా ఎన్టీఆర్ తన వైవిధ్యమైన హావభావాలతో ఒక రియాలిటీ షోకి కావలసిన హంగులతో అంచనాలకు మించే షోని రన్ చేస్తున్నారు. అదండి బిగ్ బాస్ వెనుక వాయిస్ వెనుక ఉన్న వార్త ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.